నమస్తే, welcome to Y news. పరిశుభ్రత కోసం నిత్యం శ్రమించే పారిశుద్ధ్య కార్మికులు నిజమైన దేశభక్తులని ముఖ్యమంత్రి చంద్రబాబు కొనియాడారు. పారిశుద్ధ్య కార్మికులను చూస్తుంటే ఆపరేషన్ సింధూర్ వీరుల్లా కనిపిస్తున్నారని తెలిపారు. స్వచ్ఛ ఆంధ్రతోనే స్వర్ణాంధ్ర కళ సాకారం అవుతోందని, కాబట్టి స్వచ్ఛాంధ్ర లక్ష్య సాధనలో ప్రతి ఒక్కరూ భాగస్వాములు కావాలని ముఖ్యమంత్రి పిలుపునిచ్చారు. విజయవాడ తుమ్మలపల్లి కళాక్షేత్రంలో ఏర్పాటు చేసినటువంటి స్వచ్ఛాంధ్ర అవార్డుల ప్రధాన కార్యక్రమంలో సీఎం చంద్రబాబు పాల్గొన్నారు. స్వచ్ఛాంధ్ర లక్ష్య సాధనలో ఉత్తమ పనితీరు కనబరిచిన సంస్థలు, వ్యక్తులకు మొత్తంగా 21 కేటగిరీల్లో 69 రాష్ట్ర స్థాయి, 1257 జిల్లా స్థాయి అవార్డులను ముఖ్యమంత్రి అందించారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి మాట్లాడారు. పరిశుభ్రత కోసం నిత్యం శ్రమించే పారిశుద్ధ్య కార్మికుల్ని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. స్వచ్ఛాంధ్ర పురస్కార గ్రహీతలకు శుభాకాంక్షలు తెలిపారు.
సూరమ్మ గారు, మీకు మైక్ అక్కర్లేదండి. Thank you, thank you అమ్మా, కంగ్రాచులేషన్స్. అలాగే స్వచ్ఛత గ్రీన్ అంబాసిడర్స్ మల్లేశ్వరరావు గారు, దొడ్డప్ప గారు, సత్యసాయి డిస్ట్రిక్ట్. 1, 2, 3, 4, 5, 6. ఆ తర్వాత Swachh NGOs, Swachh colonies, Swachh district, best social media, legacy waste మరియు ఇంప్లిమెంటేషన్ ఏజెన్సీ. ఒక నాలుగైదు కేటగిరీస్ ఉన్నాయండి. స్వచ్ఛ గ్రీన్ అంబాసిడర్స్ దొడ్డప్ప గారు, కంగ్రాచులేషన్స్. తర్వాత కేటగిరీ స్వచ్ఛ ఎన్జిఓస్, మన ఊరు మన గుడి మన బాధ్యత, Nandyal. Swachh NGOs rise NTR district. Rise NTR district మరియు Dalit Bahujan resource centre Palnadu. And Swachh colonies category SS Palm Tree Villas Association Kurnool. SS Palm Tree Villas Association Kurnool, congratulations. KP Nagar Residential Welfare Association Vijayawada. Tirumal Nagar Residential Welfare Association GVMC. Swachh Colonies.
Award తీసుకున్న వాళ్ళు ఎవరైనా ఇక్కడ ఉన్నారండి? హాల్ ముందుకు వెళ్ళిపోయి రెడీగా ఉండండి. గ్రూప్ ఫోటో ఉంది అక్కడ. సీఎం గారు అక్కడ జాయిన్ అవుతారు. గ్రూప్ ఫోటోకి అవార్డీస్ అందరూ అక్కడికి వెళ్ళవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం. ఇంకొక 3 కేటగిరీస్ ఉన్నాయండి. స్వచ్ఛ కాలనీస్ అయిపోయింది. Tirumala Nagar residential welfare association GVMC. తర్వాత category Swachh district. Swachh district goes to Anantapur. తర్వాత category best social media engagement MEPMA. Congratulations. Best social media engagement award. Swachh Swarnandhra Swachhandhra initiatives category goes to Swachhandhra Corporation. Social media. Best social media engagement MEPMA. Instagram లో పెట్టేయండి, ట్యాగ్ చేసేయండి ఇంక అర్జెంటుగా. Swarnandhra Swachhandhra initiatives category goes to Swachhandhra Corporation. Congratulations. Legacy waste remediation కేటగిరీలో special category award. Implementing agency Swachhandhra awards 2025 special category award. MEPMA. Zigma what? For what? Zigma for what? Legacy waste. Okay. Legacy waste category award goes to Zigma.
Anil Kumar garu. Tarun, it's not there. లెగసీలో organisation పేరు sir?
ఇదే Taruni.
Okay. Legacy waste category, Taruni Associates, Guntur, Saurashtra Enviro Projects, Surat, and Geostat Informatics India Private Limited. Congratulations. Got it, got it. Implementing Agency, Swachh Andhra Awards 2025, Geostat Informatics. That's Saurashtra Enviro Projects, Surat. That's all. Vote of thanks. And yes, implementing agency, Swachhandhra Awards 2025 goes to Geostat Informatics India Private Limited. Congratulations. Yeah. దయచేసి అవార్డీస్ అందరినీ మన గ్రూప్ ఫోటో ఏరియా దగ్గర అసెంబుల్ అవ్వాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. And now I request Shri Anil Kumar Reddy garu, MD SAC, to propose vote of thanks.
సహచర మంత్రివర్గ సభ్యులు గౌరవనీయులు నారాయణ గారు, సహచర మంత్రివర్గ సభ్యులు గౌరవనీయులు పార్థసారథి గారు, స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ చైర్మన్ పట్టాభిరామ్ గారు, పొల్యూషన్ కంట్రోల్ బోర్డు చైర్మన్ కృష్ణయ్య గారు, Principal Secretary Panchayati Raj and Rural Development Sasibhushan గారు, మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ శాఖ కార్యదర్శి సురేష్ కుమార్ గారు, ఈరోజు ఈ స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో భాగస్వాములైనటువంటి అందరికీ మనస్ఫూర్తిగా అభినందిస్తూ, ఇప్పుడే ఒక అవార్డీ తవుడు రాజు గారు, అతని డివోషన్ చూస్తే నాకు చాలా ఆనందం కలిగింది. ఆయన ఒకే మాట చెప్పాడు, తెల్లవారితో నిద్రలేసి 6 గంటలకే వెళ్ళి ఏ ఆశయం కోసమైతే మనం మాట్లాడుతున్నామో ఆయనకు అప్పజెప్పిన అన్ని ఇండ్లు కూడా పొడి చెత్త, అదే మరి తడి చెత్త వేరువేరుగా చేసి డ్రమ్స్ ఇచ్చి ప్రాపర్గా ఎగ్జిక్యూట్ చేసిన పనిని గర్వంగా చెప్పగలుగుతున్నాడు. అది అతనికి ఉండే ఆ పని పట్ల భక్తిభావం. మళ్ళీ మధ్యాహ్నం తిరిగి వచ్చి అక్కడుండే మురికి కాలువలు కానీ ఆ ఏరియా మొత్తం పరిశుభ్రంగా పెట్టాడంటే ఇలాంటి వాళ్ళు నిజమైనటువంటి దేశభక్తులని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. అతన్ని మనస్ఫూర్తిగా మీ అందరి తరపున అభినందిస్తున్నా. ఇంకొక పక్కన శ్రీమతి విజేత, ఆవిడ చేసిన పని మీరు చూస్తే ఒక కన్విక్షన్తో చెత్త నుంచి కాంపోస్ట్ తయారు చేసి ఆ కాంపోస్ట్ అంతా కూడా మళ్ళీ కూరగాయలు పండించి ఆవిడ తినడమే కాకుండా 10 మందికి ఇచ్చి ఒక ఆదర్శంగా పనిచేస్తూ 10 మందికి స్ఫూర్తినిచ్చిన వ్యక్తి విజేత గారు. ఆవిడని కూడా మేము అందరి తరపున మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా. రూరల్ ఎంఆర్ఎఫ్ల్ని క్లస్టర్ మోడల్లో కవర్ చేసి 417 మండలాల్లో దీన్ని విస్తరిస్తారు. 100 స్వచ్ఛ రథాల్ని అక్టోబర్ 25లో స్టార్ట్ చేసి అన్ని ఊర్లలో పొడి చెత్తను కలెక్ట్ చేసే బాధ్యత తీసుకుంటారు. ఇప్పటికే సింగిల్ యూజ్ ప్లాస్టిక్ బ్యాన్ చేస్తున్నాం. 5 మున్సిపల్ కార్పొరేషన్లో అదే మరిగా సింగిల్ యూజ్ ప్లాస్టిక్ టోటల్గా బ్యాన్ చేశాం. 2025 మరి 2025కి ఆల్ కార్పొరేషన్స్, ఆల్ ఆఫీసెస్లో ఎక్కడ కూడా సింగిల్ యూజ్ ప్లాస్టిక్ లేకుండా చేసే బాధ్యత దేశంలో మొట్టమొదటిసారిగా చేసిన ఘనత మన రాష్ట్రానికే వస్తుందని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా.
ఇవి కాకుండా ఈ వేస్ట్ కూడా కలెక్ట్ చేయడం ఇప్పటికే 46 అర్బన్ లోకల్ బాడీస్లో చేశారు. మొత్తం డిసెంబర్కి 123 చేస్తున్నారు. ఇంకొక పక్కన ఐటీసీ ఆధ్వర్యంలో well being out of waste అని ఒక కార్యక్రమాన్ని తీసుకుని పిల్లల్లో చైతన్యం తీసుకొస్తున్నారు. 1250 స్కూల్లో పెట్టారు. ఇది 5000 స్కూల్స్ తీసుకెళ్తున్నారు. 30 మున్సిపాలిటీలు ఈ కార్యక్రమం డిసెంబర్కి అంతా పూర్తి చేస్తారు. అదే మరి గ్రే వేస్ట్ మేనేజ్మెంట్ రూరల్లో, పట్టణాల్లో, బ్లాక్ వేస్ట్ వాటర్ మేనేజ్మెంట్ అర్బన్లో, గ్రామీణ ప్రాంతాల్లో మొత్తం చేస్తారు. ఫైనల్గా మీరు చూస్తే 8814 విలేజెస్ని ఓడిఎఫ్ ప్లస్ మోడల్ విలేజెస్గా తయారు చేయడం. ఇంకొక పక్కన ఇవన్నీ కూడా ఇప్పటికొచ్చాయి. 13,500 విలేజెస్ని ఓడిఎఫ్ ప్లస్ మోడల్గా తయారు చేసే బాధ్యత డిసెంబర్కంతా పంచాయతీరాజ్ తీసుకుంటుందని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఇప్పటికి 6 జిల్లాలు ఓడిఎఫ్ ప్లస్ మోడల్ డిస్ట్రిక్ట్స్గా ఉన్నాయి. మిగిలిన 19 కూడా చేసి డిసెంబర్కు పూర్తి చేసే బాధ్యత జిల్లా అడ్మినిస్ట్రేషన్ తీసుకుంటారు. మరొక్కసారి కంగ్రాచులేషన్ చెప్తూ, మీకే కాదు, అవార్డులు వచ్చిన వాళ్ళకే కాకుండా ఈ కార్యక్రమంలో భాగస్వాములైన ప్రతి ఒక్కరిని మనస్ఫూర్తిగా అభినందిస్తూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్.